ఇక్కడికి ఆడుకునేందుకు వచ్చాము. ఇక్కడ మేము ఆడుకుంటే ఇక్కడ పిట్ట కనబడ్డది, అది పడిపోయింది. వాటర్ కోసం మేము అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చాము. తర్వాత అది వాటర్ తాగినాక అది మెల్లగా మెల్లగా వెళ్ళిపోతుంది. ఎండాకాలం మీరు పిట్టలకు నీళ్ళు పెట్టండి, చెట్లని కాపాడండి. మనం కలెక్టర్ చెప్పింది మనం పాటిద్దాం.
ఆడుకుంటందుకు వచ్చాము. ఇక్కడ ఆడుకుంటే ఈ పిట్ట ఎండలో పడిపోయింది చెట్టు మించింది. ఇది నీళ్ళ కోసం అన్నీ కొట్టుకుంటుంది. అక్కడ నీళ్లు తెచ్చి దీనికి పెట్టినాం, తాగింది, ఓరుతుంది, మంచిగా ఎగురుతుంది. ఇప్పుడు ఇది దీన్ని కొన్ని మనం కలెక్టర్ చెప్పింది పాటిద్దాం. చెట్లకు నీళ్ళ చెట్లని కాపాడదాం, పిట్టల్ని కాపాడదాం, పిట్టలకు బియ్యాన్ని మోపిద్దాం.
ఇక్కడ ఒక పిట్ట నీళ్ళ కోసం పడిపోయింది. మేము చూసాము. ఇది పడిపోతే మేము అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చి తాగిపించినాం.
కాపాడాము, కాపాడినాం, కాపాడినాం.
తాగిపించినాక కాపాడినాం. ఇది మంచిగా ఎగురుతుంది, ఒర్రుతుంది.
ఇగో ఇది మేము పోతాం, ఆయన బండి వస్తుంది, ఏడు మీద ఆగుతుంది,
ఇది చెట్ చెట్ ఎలిమిన అవుతుంది. చెట్లని పిట్టల్ని నీళ్ళు నీళ్ళు పెట్టుర్రి, చెట్లని కాపాడుర్రి, పిట్టల్ని కాపాడుర్రి, బియ్యం పెట్టుర్రి.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు?
ఇష్టపెడతాం.
తీసి పెడతాం.
ఓకే,
కానీ ఇది వెళ్ళడం లేదు,
వెళ్ళడం లేదు.
చెట్టు మీద వేస్తారా? ఎక్కడికి వెళ్తారు?
చెట్టు మీద వెళ్ళిపోద్ది, మిగతా పక్షులతోనే వెళ్ళిపోద్ది.
చెట్టు మీద వెళ్తాం, వెళ్ళిపోతాం.
ఓకే,
గది మించాలి, గది మించాలి ఉన్నది
మేమా మేము గడ చెట్టు ఆడ ఆడుంటే అది అక్కడికి ఎగిరిపోయి గడ పడ్డది, కింద పడ్డది.
ఆలింది.
కింద పడితే తీసుకొచ్చి అక్కడ నీళ్ళు తెచ్చి పెట్టినాం, తాగింది.
మొత్తం దానికి ఎగ్గిరి అత్తలేదు,
ఇంకా ఇక్కడనే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది, పోతలేదు.
తాగింది, అది పోతలేదు.
ఇక
దాన్ని ఏం చేస్తారు మరి?
ఇష్టపెడతాం.
తీసి పెడతాం,
Very good. నీళ్ళు తాగిపించారా దానికి?
ఇది దాహంతో ఉంది,
వాటర్ తాగిపించారా?
తాగిపించినాం.
తాగిపించినాం, ఇక తాగింది,
తీర మూతలు మూతలు
మా ఇంటికి వస్తావా?
పెట్టు పెట్టు పెట్టు.
మా ఇంటికి వస్తావా?
తాగిపించిన తాగిపించిన తాగిపించిన
మా ఇంటికి వస్తావా?
తాగిపించారా వాటర్?
తాగిపించినాం.
తాగిపించినాం. మా ఇంటికి వస్తావా? రోజు రోజు మా ఇంటికే ఉంటుందా?
వర్రాకు వర్రాకు నువ్వు అయితే
చిన్న చేతి
ఆగు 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 ఆగు. నెంబర్ ఆగు. మిల్లు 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 గిట్ల పట్టు.
చేయబట్టు, మంచిగా చేయబట్టు, చెయ్య అట్లా.
అది ఇట్లా ఒకటే ఉంటుంది ఇక మనం కాపాడుతుంది, మన ఇంట్లోనే వస్తుంది. కుక్క ఇంకోటి వచ్చి ఇంట్లోకి వచ్చింది. అత్తున్న మరి మీ దో మీ దోస్తు ఇవ్వాల
ఇగో పిట్ట ఎగరడానికి ట్రై ఎత్తి ఎగరత్తలేదు.
వస్తలేదు.
ఇది వణుకుతుంది చలికి, ఎండకి ఎండకు తిరిగి ఎక్కడో నీళ్ళలో పడ్డది. అంటే మేము అక్కడ తీసుకొచ్చాము.
గిడ పెట్టు, గిడ పెట్టు, గిడ పెట్టు, గిడ పెట్టు, గిడ పెట్టు,
అరే ఇది ఎక్కుతుంది, మీదకి ఎక్కాను మీదకి ఎక్కాను మీదకి ఎక్కాను.
గిడ పెట్టు, పెట్టు.